పార్టీ మరొక అభ్యర్థికి ఇప్పుడు మంత్రి పదవి ఇవ్వబోతోంది. ఆయన కూడా ఎమ్మెల్యే కాదు, ఎమ్మెల్సీ కాదు, కాకపోతే పార్టీ అధ్యక్షుడిగా ఉన్నారు. ఆయనే పల్లా శ్రీనివాసరావు. ఈ పేరైతే బలంగా వినిపిస్తుంది. అయితే ఇక్కడ ఎలా ఆయనకి మంత్రి పదవి ఇస్తారు అనే చర్చ కూడా వస్తుంది. ఎందుకంటే క్యాబినెట్లో ఉండేవి ఇరవై ఐదు మంత్రి పదవులు, ఆల్రెడీ ఇరవై నాలుగు ఫుల్ఫిల్ అయిపోయినాయి. ఇరవై ఐదో మంత్రి పదవి నాగబాబుకి ఇస్తున్నారు. మరి ఇంకొకటి ఇరవై ఆరు ఎక్కడి నుంచి తీసుకొస్తారు అనేది ఇక్కడ ఒక చర్చ. అయితే ఉన్న మంత్రిని ఒకరిని రాజీనామా చేస్తారా, లేదంటే ఉన్న మంత్రి ఒక మంత్రి మీద వేటు పడుతుందా? ఎందుకంటే పల్లా శ్రీనివాసరావుకి మంత్రి పదవి ఇవ్వాలని లోకేష్ సిఫార్సు చేస్తున్నారట గట్టిగా. జనసేన తరపు నుంచి ఒకరికి ఇస్తున్నారు కాబట్టి తెలుగుదేశం పార్టీ తరపు నుంచి కూడా ఒకరికి ఇస్తే బయట వాళ్ళకి, ఎందుకంటే నాగబాబు ఎమ్మెల్యే కాదు, ఎమ్మెల్సీ కాదు, పల్లా శ్రీనివాసరావు కూడా ఆయన కూడా ఎమ్మెల్యే కాదు కాబట్టి, ఎమ్మెల్సీ కాదు కాబట్టి ఆయనకి ఇస్తే ఖచ్చితంగా సమాన న్యాయం చేసినట్టు అవుతుంది కూటమిలో రెండు పార్టీలకి. అందుకని ఇప్పుడు నాగబాబుతో పాటు పల్లా శ్రీనివాస్ కూడా అదే రోజున ప్రమాణ స్వీకారం చేసేలాగా నిర్ణయాలు తీసుకు.